ఉంటాయి, మన గుళ్ళుంటాయి, మన గోవులుంటాయి, మన ఆడపిల్లలు ఉంటారు. మనం weak అయిన రోజు మళ్ళీ దేశం Break అవుతుంది. ఈ దేశం కాపాడవలసిన బాధ్యత హిందువులది మాత్రమే. మిగిలిన వాళ్ళ బాధ్యత తీసుకుంటే గొప్ప విషయమే, కానీ ముక్కలు చేయడానికి సిద్ధంగా కుక్కల్లా నక్కల్లా కాసు కూర్చున్నారు. వాళ్ళ ఎయిమ్ చాలా పెద్దగా ఉంది ఈ దేశాన్ని ముక్కలు చేయడానికి. కాబట్టి హిందువులంతా కులం పక్కన పెట్టి, ప్రాంతం పక్కన పెట్టి, భాష పక్కన పెట్టి, భేషజాలు పక్కన పెట్టి, మీ రాజకీయాలు పక్కన పెట్టి మనమంతా హిందువులం. చెప్పండి తర్వాత, మనమంతా బంధువులం, మనమంతా హిందువులం, మనమంతా హిందువులం, మనమంతా హిందువులం. ఈ భావన మనకు రాకపోతే, ఈ భావన మనకు లేకపోతే మన మొక్కలు చేయడానికి చాలా సిద్ధంగా ఉన్నారు. నాన్న చనిపోతే, అమ్మ చనిపోతే వాడు తల కొరివి పెట్టడు. ఎందుకని? తలమాసిన ఎదవయ్యాడు కాబట్టి. ఎందుకు తలమాసిన ఎదవయ్యాడు? ఆడి తలలోకి విషం ఎక్కింది కాబట్టి. ఏంటా విషం? నలభై మంది తాగుబోతులు రాశారు. వాళ్ళు నాయకుడు అనుకున్న వాడి మీద ఊసారు. వారు గాడిదల్ని కాశారు, గొర్రెల్ని కోశారు, దశంభాగాలు మేశారు. వాళ్ళు ఏమంటారు? బాస్టర్డ్స్ అని పిలుస్తారు. ఏమంటారు? బాస్టర్డ్స్. తెలీదా మీకు బాస్టర్డ్స్? ఈ బాస్టర్డ్స్కి మొన్నే మన గవర్నమెంట్ ఎనభై కోట్లు అంత ఇచ్చింది. మన ట్యాక్సీ డబ్బులే, మన ట్యాక్సీ డబ్బులే. కాబట్టి మీలో ఎవరికైనా భ్రమ ఉంటే, భ్రమ అంటే తెలుసా? భ్రమ అంటే ఏంటి? హెలోజినేషన్ అంటారా? అంతేనండి. ఆ భ్రమ ఏంటి? ఆ భ్రమ ఏంటో నేను చూపిస్తాను. ఎవరికైనా చిన్న పిల్లలు దరా చంకడ పైకి రా, చెప్పులుంటే తీసేసి పైకి రా. మనందరికీ ఒక భ్రమ ఉంది. ఓ పాట నేను చెప్తాను, మీరు పాడాక రెండు లైన్లు పాడతా, మూడో లైన్ మీరు చెప్పేస్తారు చూడండి, కానీ చెప్పకూడదు మూడో లైన్. ఓకే? రఘుపతి రాఘవ రాజారాం పాడండి, పర్లేదు. రఘుపతి రాఘవ రాజారాం పతీత పావన సీతారాం. ఆ తర్వాత మీరు పాడతారా? పాడకండి, పాడితే పాడైపోతారు. ఒరిజినల్ నేను పాడిస్తాను. ఆ మూడో లైన్ మీకు తెలిసిన లైన్ ఉంది కదా, అది ఎవడో పొట్టుడు రీమిక్స్ చేశాడు, వాడు మట్టిలో కలిసిపోయాడు. వాడి గురించి కాదు టాపిక్. వాడు పాడు చేయడానికి పుట్టాడు, వాడు పాడు చేసి వెళ్ళిపోయాడు. కానీ మూడో లైన్లో ఉన్నది నిజమైతే శివుణ్ణి, ఈశ్వరుని నమ్మిన వాడు మాత్రమే ఈ పాట పాడుతున్నాడు గుళ్ళో కూడా. మరి ఆ మూడో లైన్లో ఉన్నది నిజమైతే అది వాళ్ళ స్థలాల్లో పాడతారా?
ఇప్పుడు వీడిని అడుగుతాను, వీడికి బుద్ధి ఉంది, బుద్ధి బుద్ధి ఉంది అని నాకు నమ్మకం ఉంది. ఇప్పుడు నిరూపించుకోవాలి. నానా ఏం పేరు నీ పేరు? రోనిత్. అంత గూగుల్ తల్లి. కన్న తల్లులు పేరు పెట్టడం మానేసి ఇరవై పాతికేళ్ళు గూగులు గూగులు నా గోల్ గోలు. సరే, మీ నాన్న పేరే?
కిరణ్ కుమార్.
కిరణ్ కుమార్. మనకందరికీ ఈజీగా పలికే పేరు. అమ్మ పేరు?
యజ్ఞప్రియ. యజ్ఞప్రియ.
అమ్మో ఎంత మంచి పేరు, యజ్ఞప్రియ. ఇలాంటి పేరు పెట్టాలి. ఎనీహౌ సరే, రోనిత్. ఓకే, ఇవి నేను కొన్ని క్వశ్చన్లు అడుగుతాను. నా బాటిల్లో ఉంది వాటరు, నీ దగ్గర ఉండాలి matter. They will see later. ఓకేనా? చకచక అడగనా? నువ్వు ఎప్పుడైనా శివాలయానికి వెళ్ళావా? మైక్లో చెప్పు.
ఎల్లా.
వెళ్ళావా? రైట్. శివాలయంలో శివుడు ఎదురుగా ఎవరుంటారు?
నందీష్.
రోనిత్కుంది మ్యాటరు. మరి ఇప్పుడు రోడ్ల పక్కన బురదలో పడుకుంటుంది, ఏంటిది? పంది. ఇప్పుడు నేను క్వశ్చన్ అడుగుతాను, గుళ్ళో నంది ఊళ్ళో పంది సమానమా?
కాదు. కాదు.
బాగా చెప్పాడా గట్టిగా చెప్పాడా? కొట్టండి మరి. ఆన్సర్ సరిగా చెప్తే చప్పట్లు కొట్టాలి, సరిగా చెప్పకపోతే వాళ్ళు కొట్టాలి. చచ్చ, నువ్వు కొడతావేంట్రా? నువ్వు బంగారు కొండ, వీలైతే వేస్తాం ఒక దండ. ఓకేనా? సరే, ఇప్పుడు గుళ్ళో నంది ఊళ్ళో పంది సేమ్ కాదు. సరే, ఇప్పుడు ఎన్ని వేలు ఇవి?
ఐదు.
ఐదు ఒకలాగే ఉన్నాయా? సమానమా? సరిగా చూడు. ఐదు వేలు సమానమా కదా?
కాదు.
ఎక్కడ ఉన్నాయా? లేవు కదా. మళ్ళీ అడుగుతానే, నువ్వేం కంగారు పడకు. ఇది ఫంక్షను, విజయవాడలో జంక్షను. రోనిత్కు ఉండకూడదు టెన్షను, నీకు ఉండాలి ఓన్లీ అటెన్షను. ఓకేనా? సరే, గుడ్ బాయ్. చకచక చెప్పాలి. మీ అమ్మతో ఎప్పుడైనా షాపింగ్ వెళ్ళావా? వెళ్ళావా? ఆ షాప్లో బొమ్మలు ఉంటాయి కదా. ఇప్పుడు నువ్వు చెప్పు, మీ అమ్మ షాపులో బొమ్మ సమానమా? గట్టిగా.
కాదు.
ఇది కృష్ణా జిల్లా పౌరుషం. రైట్, మూడు అయిపోయినాయి. ఎప్పుడు నా ఆవుకి ఏమన్నా పెట్టావా బెల్లమో పండు?
పెట్ట.
కదా. ఆవుని మేపేవాడు, ఆవుని కోసి మేసేవాడు ఇద్దరు ఒకటేనా?
కాదు.
అంటే వీడి బుర్ర ఉంది కదండి, అది మరి మీకుందో లేదో నాకు తెలియదు. వీడు చెప్పింది మీరు సమర్థిస్తున్నారు కదా, వీడు చెప్పింది నిజమే కదా? అందరూ గట్టిగా చెప్పండి, ఓం ఓం. రైట్. ఇప్పుడు ఐదో క్వశ్చన్, నాలుగో చకచక అడిగేస్తాను. మైక్ ఒళ్ళు దగ్గర పెట్టుకో. ఓకే, ఏం చెప్పాను? మైకు ఒళ్ళు దగ్గర పెట్టుకుని చకచక చెప్పాలి. ఐదు వేలు సమానమా?
కాదు.
అమ్మ బొమ్మ సమానమా?
కాదు.
గుళ్ళో నంది ఊళ్ళో పంది సమానమా?
కాదు.
ఆవును మేపేవాడు ఆవును మేసేవాడు సమానమా?
కాదు.
అన్ని మతాలు సమానమా?
కాదు.
ఆ డౌట్లో డైలామా. ఆ మూడో లైన్ మీకు అర్థమైందా? ఆ మూడో లైన్ రఘుపతి రాఘవ రాజారాం పతిత పావన సీతారాం, మూడో లైన్ పాడకండి, పాడైపోతారు, ఆల్రెడీ పాడేయాలి కదా. అందుకని ఒరిజినల్ పాడదాం. మన అక్కడికే ఉంది ఆ పిచ్చి, మనకి భ్రమ ఉంది. వాళ్ళు కూడా భలే మెలికలు తిరుగుతాడు వీడు. మొన్న ఎవరన్నా పాసిపోయిన కేకులు తిన్నారా పది రోజుల క్రితం? పాసిపోయిన కేకులు తినకండి. ఏ? కానీ మీరు నెక్స్ట్ ఇయర్ మాత్రం వాళ్ళకి మంచి కేక్ ఇవ్వాలి. ఎందుకు ఇవ్వాలంటే డిసెంబర్ ఇరవై ఐదు ఒక మహానుభావుడు పుట్టినరోజు. ఆయన పాకిస్తాన్ వాళ్ళకు వార్నింగ్ ఇచ్చాడు, నువ్వు పాలు అడుగు, నేను పాయసం ఇస్తా, నువ్వు కాశ్మీర్ అడిగితే కరాచీ దాకా వచ్చి చీరేస్తా అని చెప్పిన ఒక ధీరుడు, ఒక వీరుడు. ఆయన పేరు ఏబివిపి. అంటే ఏంటి? ఆ, అది విపి పుట్టినరోజు కాదు, ఏబివిపి పుట్టినరోజు. ఎవరికో వాజ్పేయినోడు పుట్టినరోజు కాదు, వాజ్పేయి పుట్టినరోజు. కాబట్టి మన దేశ ధర్మాల కోసం ఎవరు పనిచేస్తారో, ఎవరు జీవించారో, దేశ ధర్మాల కోసం ఎవరు మరణించారో, మన కోసం ఎవరైతే రక్తం కార్చారో అటువంటి వీరుల యొక్క పుట్టినరోజు మనం గర్వంగా చేసుకోవాలి. కాబట్టి డిసెంబర్ ఇరవై ఐదు కేకలు వెయ్యండి, కేకులు కొయ్యండి. కాకపోతే వీరుల గురించి కొయ్యాలి. ఎవడో కుక్కలా కొట్టించుకున్న వాళ్ళతో మనకెందుకు? కాబట్టి ఇప్పుడు వీడు చెప్పాడు కదా, ఏం చెప్పారా? ఇప్పుడు మళ్ళీ చెప్పు. ఐదు వేలు సమానమా?
కాదు.
అమ్మా బొమ్మ సమానమా?
కాదు.
గుళ్ళో నంది ఊళ్ళో పంది సమానమా?
కాదు.
ఆవుని మేపేవాళ్ళు ఆవుని మేసేవాళ్ళు సమానమా?
కాదు.
అన్ని మతాలు సమానమా?
కాదు.
మీరు చిన్న పిల్లోడు కదండి, ఏం చదువుతున్నారు?
నాలుగు.
నాలుగు. పాపం నాలుగు వేళ్ళు ఇంకా సరిగా నోట్లోకి వెళ్ళాం. వీడు వాడికి ఒక క్లారిటీ రావాలంటే ఏం చేయాలి? వాళ్ళ అమ్మ వాళ్ళ నాన్న వీడిని కూర్చోబెట్టాలి. కూర్చోబెట్టి, నాన్న గుడి గుడి వలన మనుషులకి అన్నం దొరుకుతుంది, పక్షులకు దొరుకుతుంది. గుడి చుట్టూ ఎనిమిది చిన్న చిన్న బలిపీఠాలను ఉంటాయి. దాని మీద దేవుడు పెట్టిన అన్నం వేస్తారు. చీమలు కూడా తినాలి, చిన్న చిన్న జీవులకు కూడా అన్నం పెట్టేదే సనాతన ధర్మం. దీనివలన గవర్నమెంట్కి కూడా లాభం. గుళ్ళో డబ్బులు ఎత్తుకెళ్తుంటది, గుళ్ళో బంగారం అది అమ్మేసుకుంటుంటది, గుడి యొక్క ల్యాండ్లు అవి కబ్జా చేసేస్తుంటది, గుళ్ళో డబ్బులు పట్టుకెళ్ళి పాపిష్టి వాళ్ళకి ఇచ్చేస్తుంటది. గుడి వలన దేశానికి లాభం, గుడి వలన అన్ని ప్రాణులకి లాభం. వేరే చర్చి వల్ల, మసీదు వలన. ఆ కాబట్టి అమ్మ చెప్పాలి, నాన్న చెప్పాలి, గుడి బతుకునిస్తుంది, గుడి బతకనిస్తుంది. కాబట్టి ఈ దేశానికి ఏది ముఖ్యం? దేవాలయం ముఖ్యం. ఈ దేశానికి ఏది ముఖ్యం? గోవు ముఖ్యం. ఈ దేశానికి ఏది ముఖ్యం? భగవద్గీత ముఖ్యం. ఈ దేశానికి ఏది ముఖ్యం? గంగ ముఖ్యం. అంతేగాని మన నీళ్లలో విషం కలిపే నీచ్ కమీను కుత్తేగాళ్ళు మనకి భయ్యాలు కాదు. అన్నీ ఒకటనే దళితులు ఎవరైనా ఉంటే కృష్ణానది పాడైపోద్ది, ఏదైనా సముద్రంలో ఉంటుంది. ఆ తర్వాత తెలుసుగా. కాబట్టి బాలవాక్కు రోహిత్ గారి గట్టిగా బాగా చెప్పాం. వీడు ఇంకా పెద్ద అయ్యేసరికి వీడికి అర్థమయ్యేలా యజ్ఞప్రియ చెప్పాలి, వీడికి అర్థం చేసుకోవాలి. అన్ని మతాలు సమానమా కాదా? ఈ భ్రమలో మనం మాత్రమే ఉన్నాం. ఒరిజినల్ సాంగ్ పాడుకుందాం, అందరూ చెప్పండి. రఘుపతి రాఘవ రాజారాం, పతీత పావన సీతారాం, గంగా తులసి సాలగ్రాం, భద్రగిరీశ మేఘశ్యామ్, రఘుపతి రాఘవ రాజారాం, పతీత పావన సీతారాం, గంగా తులసి సాలగ్రాం, భద్రగిరీశ మేఘశ్యామ్. बोलो राजा रामचंद्रमूर्ति भगवान की, पवन सुत वीर हनुमान की జై శ్రీరామ్.
మరి భగవద్గీత కొంచెం చదివినా మంచిది అని శంకర్ల వారు చెప్పారు.
హలో అన్నయ్య. అన్నయ్య, లేదన్నయ్య ఇంకా.
మరి భగవద్గీత ఒక్క శ్లోకమైనా మనకు రావాలి.
ఇప్పుడే ఇప్పుడే అవుతుంది.
అలా రావాలంటే మీరు రోజు పొద్దున స్నానం అయ్యాక బొట్టు పెట్టుకుని ఒక్కసారి ఓపెన్ చేయండి.
ఫోటో తీస్తా,
ఏదో పేజీ వస్తుంది, ఏదో శ్లోకం వస్తుంది.
తీస్తా ఫొటోస్.
అలా దాన్ని చదివేసి మీ పనిలోకి వెళ్ళిపోండి.
సరే సరే.
మనం అస్సలు చదవడం లేదు, అస్సలు వినడం లేదు. అందువలన మనం అహంకారాన్ని పెంచుకుంటున్నాం, శరీరాన్ని పెంచుకుంటున్నాం, ధనాన్ని పెంచుకుంటున్నాం.
సరే సరే సరే.
కానీ మన వాళ్ళతో మనం కలవట్లేదు, మన వాళ్ళకి ఆపదొస్తే నిలబడట్లేదు, పారిపోతున్నారు.
సరే.
ఆవుని చంపే వాళ్ళు ఐక్యంగా ఉన్నారు, ఆవుని మాతాని కొలిచే వాళ్ళు విడివిడిగా ఉన్నారు. ఏది దేశానికి ముఖ్యం? ఆవుని కాపాడే వాళ్ళు కలిసి ఉండడమా?
అన్నయ్య, అన్నయ్య,
ఆవుని కోసుకు తినేవాళ్ళు కలిసి ఉండడమా?
కొంచెం ఇది పట్టుకోవా, బ్యాటరీ పట్టుకోవా.
మరి కలిసి ఉందామా? కలిసి ఉందామా? ఈగో పక్కన పెడదామా? మన గర్వాన్ని పక్కన పెడదామా? అలా పెట్టి ఈ దేశం నాది, ఈ ధర్మం నాది, దీనికోసం నేను జీవిస్తాను, దీనికి కావలసినటువంటి శక్తి నేను సంపాదిస్తాను అని మనమంతా ఒక్క ప్రతిజ్ఞ చేద్దాం. అందరూ కుడి చేయి పిడికిలి బిగించండి. ఈ దేశం కోసం, ఈ ధర్మం కోసం, నా సంస్కృతి కోసం, ఈ సాంప్రదాయాల కోసం, నా పూర్వీకులిచ్చిన ఆచారాల కోసం శారీరక, మానసిక, ఆర్థిక, ఆధ్యాత్మిక, సామాజిక, రాజకీయ ఈ ఆరు బలములు ఒక హిందువుగా నేను పొందుటకై సర్వదా శతదా సహస్రదా ప్రయత్నించదను. అర్థమైంది కదా? ఆరు బలాలు. ఫిజికల్గా బాగుండండి. దానికోసం మీరు జిమ్కి వెళ్తారా, యోగా చేస్తారా, ప్రాణాయామం చేస్తారా, మెట్లు ఎక్కుతారా, ఫిజికల్ ఫిట్ ఫిట్నెస్ ఖచ్చితంగా ఉండాలి. ఇక్కడ ఎంతమంది ఉన్నారో చెయ్యొత్తండి. ఒంటి కాలు మీద నేను రోజు నిలబడి ఆదిత్య హృదయం చదువుతాను. ఎవరైనా ఒంటి కాలు మీద నేను నిలబడగలను అన్నవాళ్ళు చేయొద్దండి.
ఇప్పుడు ప్రయత్నం చేయకండి.
మీరు కూర్చుని నిల చేయొద్దండి. మీరు ఒంటి కాలు మీద ఇప్పుడు నిలబడద్దు. It's become యోగశాల are ప్రయోగశాల. Very good. అలాగే తిరుమల మెట్లు నేను ఎక్కగలను. ఆ అద్భుతం. మనందరం ఫిజికల్ ఫిట్నెస్ కోసం రోజు కనీసం అరగంట లేదు పదిహేను నిమిషాలు మనం మన మీద, మన శరీరం మీద దృష్టి పెట్టాలి. ఎనభై ఏళ్ళు వచ్చిన చలసాని బలరామయ్య గారు ఆయన పేరుకి న్యాయం చేశారా లేదా? బలరామయ్య ఆ పేరుకి న్యాయం జరిగింది కదా, బలం కలిగి ఉన్నారు కదా, శారీరక బలం. అలాగే రెండోది మానసిక బలం. ఎవరో తిట్టారు, యూజ్లెస్ ఫెలో అన్నారు, అయిపోయావా? హీరోయిన్ అంటే అయిపోయావా? కాదు కదా. సీఎం అంటే అయిపోయావా? నువ్వెవరో నీకు తెలీదా? నీ వైపు నువ్వు చూసుకోవా? ఇంక ఇరవై నాలుగు గంటలు హాయ్ బ్రో హాయ్ బ్రో అని ఐబ్రోస్ ఎగరేయడమేనా? రాత్రి ఒంటి గంటకి బండి వేసుకుని వెనకాల సైలెన్సర్ వదిలేసి ఊ, ఊ, ఊ. ఏదో పేక్కోసిన మేకలాగా జనాన్ని పాడు చేయడానికి. ఆ? నేను ఒక వీడియో చూశానండి, మన దేశం కాదు, సైలెన్సర్ పీకి రోడ్ల మీద జనాన్ని సావదొబ్బేవాడికి ఏం చేశారంటే ఆయన్ని పడుకోబెట్టేసి, ఆ, పడుకోబెట్టి ఆ బండి ఆన్ చేశారు. ఆడి చెవి దగ్గర మ్మ్, మ్మ్, మ్మ్. ఆ, మరి నీకు తెలియాలిగా ఊళ్ళో సావదొబ్బినప్పుడు. కాబట్టి అలాంటి విషయాల్లో మన సమయాన్ని వ్యర్థం చేయకూడదు. ఫిజికల్గా బాగుండాలి, మెంటల్గా బాగుండాలి, అలాగే ఫైనాన్షియల్గా కూడా. డబ్బు బాగా సంపాదించండి, ఎంత కుదిరితే అంత. కేవలం దాచుకోవడానికి మాత్రమే కాదు, ధర్మం కోసం, దేశం కోసం, దైవం కోసం కనీసం వందలో ఇరవై రూపాయలు ఖర్చు పెట్టాలి. అందుకని డబ్బు సంపాదించండి, అనుమానం ఏం లేదు. అది చాలా మంచి లక్షణం. డబ్బు కావాలి. డబ్బు లేకపోతే ఇన్ని లైట్లు వస్తాయా? ఇంత మంచి స్టేజ్ వస్తుందా? ఇంత బాగా మైక్ సెట్లు వస్తాయా? కాబట్టి డబ్బు కావాలి. అది మంచి కోసం కావాలి, ధర్మం కోసం కావాలి. డబ్బు సంపాదించండి. చచ్చే వరకు రెండు మానకండి, చచ్చిపోయే వరకు రెండు మానకండి. ఒకటి లెర్నింగ్, రెండు ఎర్నింగ్. లెర్నింగ్ ఎర్నింగ్ మానేస్తే నువ్వు ఇంకా బర్నింగ్ అయినట్టే, టర్నింగ్ రాదు నీకు. ఖచ్చితంగా చేయండి. సంపాదించే ప్రక్రియలో ఉన్న ప్రతివాడు సంపాదించండి. ఆ ఇరవై రూపాయలు పెట్టి ఒక భగవద్గీత కొనండి. నెలకి వారానికి ఒక భగవద్గీతని గిఫ్ట్గా ఇవ్వండి. దాని మీద మీ సంతకం పెట్టండి, డేట్ వెయ్యండి. అది జీవితంలో ఒక మధురమైన అనుభూతిగా మిగిలిపోతుంది. నేను కొన్ని వేల భగవద్గీతలు ఇచ్చాను. భగవద్గీత ఇచ్చినప్పుడల్లా దాని మీద ఒక స్టాంప్ కొడతాను. ఆ స్టాంపు ఏముంటుందంటే, మనిషి అయి పుట్టినవాడు, అమ్మ వెళ్ళిపోతారా, ఇబ్బంది ఉందా?
అమ్మా అమ్మ అమ్మ జాగ్రత్త అమ్మ, మీకు చాలా ఆలస్యం అయిపోయింది కదా అమ్మ. హరే కృష్ణ హరే కృష్ణ. మనం ప- మళ్ళీ ఫోటో తెచ్చుకుందామే అమ్మ. అరే మా ఫ్రెండ్ అది, వాళ్ళ వాళ్ళ బ- పిల్ల. రైట్. అందుకని భగవద్గీతని మనం రోజు చదవాలి. దానికోసం నేను ఒక స్టాంప్ దాని మీద ప్రింట్ చేస్తాను. ఏంటంటే, మనిషి పుట్టినవాడు మరణించే లోపులో ఒక్కసారైనా భగవద్గీత పూర్తిగా, తర్వాత మనిషి పుట్టినందుకు మరణించే లోపల ఒక్కసారైనా భగవద్గీత పూర్తిగా. అలా రాస్తాడా Radha Manohar Das? అలా రాయను కదా. మనిషి పుట్టినందుకు మరణించే లోపల ఒక్కసారైనా పూర్తిగా భగవద్గీత చదివి చావండి. ఇదే ప్రింట్ ఉంటుంది. దాని కింద బ్రాకెట్లో ఏముంటుంది తెలుసా? ఎందుకంటే చదవకపోయినా చస్తాం కాబట్టి. ఇప్పుడు చెప్పండి, చదివి చద్దామా చదవకుండా చద్దామా? మళ్ళీ మళ్ళీ once more once more once more. మరి సంక్రాంతి నుంచి అంటే మీకు ఇంకా పది రోజులు ఉంది అంతే కదా. ఈ పది రోజులు మీరు జంతువుల్లా జీవించండి, అంటే భగవద్గీత చదవకండి. ఏ సంక్రాంతి నుంచి భగవద్గీత చదవాలి. నేను అర్థమైనా అవ్వకపోయినా భగవద్గీత రోజు ఒక్క పేజీ అన్నా చదువుతాను అన్న పుణ్యాత్మలు చేయొద్దని. ఒక్క పేజీ అర్థమైనా అవ్వకపోయినా చదవండి. చదివితే కదా అర్థం ఏదో లేదో తెలిసేది. ఇదే విజయవాడలో ఒకరి ఇంట్లో ఉన్నాను నేను. ఆ ఇంట్లో పని ఆవిడ, కొడుకు పేరు కృష్ణ. అంతా మన వాళ్ళే కదా. ఎవరో వాషింగ్ చేసేసారు. వాషింగ్ పౌడర్ నిర్మా, గొర్రెల బతుకో కర్మ, వితౌట్ ఎనీ ధర్మ, పాస్టర్ చేతిలో కుర్మ, they will go to Burma. ఈవిడ బుక్ కట్టుకుని వెళ్ళిపోతుంది. ఎక్కడికి వెళ్తున్నావు అన్న అంటే అంది. సరే ప్రార్థన, నీకు చదువు వచ్చా అన్న. రాదు. మరి చదువు రాకపోతే బుక్ ఎందుకు అన్నాను. ఇప్పుడు మనం రేషన్ షాప్కి వెళ్తాం అనుకో, బుక్ ఎట్టుకెళ్ళాలా? అదైనా రేషన్ షాప్కి వెళ్ళి ఏదో తెచ్చుకుంటారు కదా ఆ సామాన్లు, అలా ఆ సరుకులు, ఆ బియ్యం పప్పులు ఏవో తెచ్చుకుంటారు. దానికోసమని ఆ బుక్ ఎట్టుకెళ్ళినట్టుగా ఇక్కడికి వెళ్ళి ఏదో చెప్పింది. ఆవిడకున్న అండర్స్టాండ్, చదువు రానిది కూడా ఒక పనికిమాలిన పుస్తకమో ఇంకోటో ఆ సంఖలో పెట్టుకుని వెళ్ళిపోతున్నారు. అవునా? ఇప్పుడు అహోబిలం పక్కన ఒక ఊరుంది, ఆ ఊరు పేరు ఆళ్ళగడ్డ. పాడేరు దగ్గర ఒక ఊరుంది, దాని పేరు లోతుగడ్డ. హైదరాబాద్లో ఉంది ఎర్రగడ్డ. ఈ దేశానికి ప్రమాదం.
నెత్తిన గుడ్డ, అర్థమైందా? ఈ నెత్తిన గుడ్డ బ్యాచ్, గుడ్డతో గొంతు కోసే బ్యాచ్, ఈ రెండింటి నుంచి ఈ దేశాన్ని రక్షించుకోవాలా వద్దా? ఈ ధర్మాన్ని రక్షించుకోవాలా వద్దా? అబద్ధాలు ఆడతావా? అన్నీ ఒకటే కదండి. ఏది చూపించు. ఎవరైనా నిరూపిస్తే అన్నీ ఒకటే అని పది లక్షలు ఇస్తా. దమ్ముందా? పది లక్షలు ఇస్తా ఎవరన్నా అన్ని మతాలు ఒకటే అని నిరూపిస్తే. కబుర్లు చెప్పకండి, కబుర్లు చెప్పకండి. మీరు కావాలితే ఇక్కడే ఉంది బుఖారీ బాబా బిర్యానీ పాయింట్, ఇక్కడే ఉంది. వాళ్ళ దాంట్లో వారు చక్కగా పరిశుద్ధంగా తుపుకు తుపుక్కు, ఈ తుపుకు తుపుక్కు బిర్యానీ తినేవాళ్ళు ఎవరైనా సరే రేపొద్దున్న ఏదైనా అమ్మవారి గుడికి వెళ్ళి ఈ పోలేరమ్మ, గొంతేలమ్మ ఇలా ఉంటారు కదా గ్రామ దేవత, ఈ గ్రామ దేవత దగ్గరికి వెళ్ళి ఓ కోడో మేక బలిచ్చి ఈ బుఖారీ బాబాకి ఇవ్వండి, తింటాడేమో చూద్దాం. హలాల్ అయితేనే వాళ్ళు తింటారు. ఎందుకని? అది వాళ్ళ నియమం. మరి నీకు లేదా? మీరు కేరళ ఫైల్స్ చూసారా? కేరళ ఫైల్స్లో ఆ హీరోయిన్ ఇంకో ఇద్దరితో కలిసి భోజనం కాడ కూర్చుంటారు. వాళ్ళు ఏవో చదువుకుంటారు. ఈ పిల్ల చెప్పుద్ది, మనందరికి ప్రతినిధి ఈ పిల్ల. ఆహా, ఇలా తినాలా? మా అమ్మ నాకు అలాంటివి ఏమీ నేర్పలేదు, జంతువులాగా పెట్టగానే తినేయడమే. ఇక్కడ ఎన్ని జంతువులు ఉన్నాయి అని నేను అడగను, కానీ ఇకపైన మీరు జంతువులా ఉండకుండా జ్ఞానంతో ఉండండి. తినే ముందు ఓ శ్లోకం చదువుకోవాలి. నేను అలా చదువుకుంటానండి అన్న చేతండి, పర్లేదు. చాలామంది పుణ్యాత్ములు ఉన్నారు, జంతువులు తక్కువే ఉన్నారు. అయినా రేపటి నుంచి మీరు జంతువులు కాకుండా ఉండడానికి నమస్కారం అంతా పెట్టి చెప్పండి. అన్నపూర్ణే అన్నపూర్ణే సదాపూర్ణే శంకర ప్రాణవల్లభే జ్ఞాన వైరాగ్య సిద్ధ్యర్థం భిక్షాం దేహి చ పార్వతీ. అమ్మవారు మన కనకదుర్గమ్మే కదా, పార్వతీదేవిగా ఉంది. ఆవిడని మనం వేడుకుంటున్నాం. అమ్మా నాకు ఏం ప్ర ఏం ఏమిమ్మని అడుగుతున్నాం మనం? అన్నపూర్ణే సదాపూర్ణే శంకరునికి ప్రియమైన ఓ ఇల్లాలా, నాకు ఏం దేనికోసం ఆహారం ఇవ్వాలి? జ్ఞాన వైరాగ్య సిద్ధ్యర్థం. నేను జ్ఞానం పొందాలి, నేను వైరాగ్యం పొందాలి. ఇది మనం అమ్మని అడుగుతున్నాం.
ఈ జ్ఞానం వైరాగ్యం మనకుంది కాబట్టే హిందువులు ఏ దేశం మీదకి దాడికి వెళ్ళలేదు, ఏ దేశాన్ని దోచుకోలేదు, ఏ మందిరాన్ని కూలగొట్టలేదు, ఎవరి చర్చిని మసీదుని ఆక్రమించలేదు. మా మతం మాత్రమే గొప్పది, నమ్మకపోతే నరకానికి వెళ్ళిపోతామనే నాన్ సెన్స్ కబుర్లు చెప్పలేదు. అలా చెప్పే దరిద్రుడు నీకెలా అవుతాడు? భయ్యా నీ అయ్యా నీ నోట్లో ఉయ్యా అంటే బాగుండదు కదా. ఆల్రెడీ అనేశారు, మీరు ఆల్రెడీ తినేశారు కూడా. తినలేదా? అన్నీ కలిపేస్తున్నారు తెలుసా? తుపుక్కు, తపక్కు, లపక్కు మొత్తం. మన కా కాశ్మీర్లో అయితే అది కూడా కలిపేశారు తెలుసా? ఏ ద్రవ పదార్థమైనా సరే హిందువులు తినే దాంట్లో కలిపేయాలి, హిందువుల్ని తగ్గించేయాలి. వాళ్ళు పాపం చాలా కష్టపడుతున్నారు, పగలు రాత్రి శరీరంలో అన్ని భాగాలు వాడుతున్నారు. మనం ఏ ఒక్క భాగం కూడా వాడట్లేదు, దేశం భాగాలైపోతుంది. అర్థమవుతుందా? కాబట్టి కొనేటప్పుడు హిందీలో దేకండి అంటే ఏంటండి? అమ్మయ్య, దేకో అంటే మనం హిందీలో దేకకపోతే ఏమవుతుంది? తెలుగులో దేకాలి. తెలుగులో దేకడం అంటే తెలుసు కదండి. అదేదో నీది కాకపోతే ఢిల్లీ దాకా దేకమన్నారు, అవునా? కాబట్టి కొనేటప్పుడు దేకుదామా? దేకడం అంటే ఏమీ లేదు. ఆ సెల్ ఫోన్ స్కానర్ తీసుకుని అలా పెట్టండి. అన్నపూర్ణ భోజనాలయం అని ఉంటుంది, మందే కదా అని రెండు మీల్స్ అని చెప్పేసి తినేస్తాం. తిన్నాక డబ్బులు కొడదామని వెళ్తాం. అన్నపూర్ణ ఉండదు, అన్ని పూర్ణాలే, అన్ని పూర్ణాలే. అహ్మద్ బాయి హోటల్ పైనే ఉంది. కాబట్టి ఖచ్చితంగా పేరు ఏదున్నా సరే మనం స్కాన్ చేసి తర్వాత హిందూ అని కన్ఫర్మ్ చేసుకుని తినాలి. ఎందుకంటే మన యాపిల్ ఉంది, యాపిల్ మీద స్టిక్కర్ వస్తుంది. ఆ స్టిక్కర్ తీస్తే బొక్క, వాళ్ళ ప్లాను పక్క, their mind set like నక్క. అందుకని కొనేటప్పుడు తినేటప్పుడు దేకండి, హిందూ అయితేనే కొనండి. దేవుడికి పూలు పెట్టాలి, హిందూ దగ్గర ఉంటేనే పెట్టండి, లేకపోతే దేవుడికి పూలు పెట్టకండి, నష్టమేం లేదు. మీ శవం మీద పూలు వేసుకునే కంటే దేవుడికి పూలు పెట్టకుండా ఉండడమే మంచిది. దేవుడికి పళ్ళు పెట్టాలి, హిందూ దగ్గర ఉంటేనే కొనండి. అర్థమైందా? అందుకని ఇది గుర్తుండడం కోసం ప్రతిజ్ఞ చేయండి. పెట్టండి చెయ్యి, కుడి చేయిలో పెట్టండి.
ఈ భారతదేశంలో, ఈ హిందూ రాష్ట్రంలో, ఈ ఆర్యావర్తనంలో, ఈ ధర్మభూమిలో, ఈ కర్మభూమిలో, ఈ పుణ్యభూమిలో, ఈ వేద భూమిలో, ఈ ఋషి భూమిలో, ఈ దేవభూమిలో హిందూగా జన్మించిన నేను, హిందూగా జీవిస్తున్న నేను హిందువుల దగ్గరే కొంటాను, హిందువుల దగ్గరే తింటాను, హిందువులాగే ఉంటాను. భారత్ మాతాకి, భారత్ మాతాకి జై శ్రీరామ్. నేను ఎందుకు ఇంత చెప్తున్నానంటే, మనం ఇక్కడ ఫంక్షన్ జరుపుకుంటున్నాం, చాలా ప్రశాంతంగా ఉంది వాతావరణం, సంతోషంగా ఉంది, మనం కాషాయ జెండాలు ఎగరేయగలుగుతున్నాం, గోవింద రామ కృష్ణ అని చెప్పుకోగలుగుతున్నాం. కారణం ఏంటి? మనం మెజార్టీగా ఉన్నాం కాబట్టి. కానీ పక్కనే ఉన్న బొంగులో దేశంలో ఏమైంది? నిలువునా నిలువునా సజీవంగా దహనం అయిపోతున్నారు. అందువలన ప్రపంచానికి ఎడారి మతాల ప్రమాదం, దేశానికి సెక్యులరిజం ప్రమాదం. దీని నుంచి కాపాడవలసిన బాధ్యత మనదే. లోకమంతా బాగుండాలని కోరుకునే ఏకైక జాతి మనదొక్కటే. వాడి మతం ఏదైనా, వాడి ప్రాంతం ఏదైనా, వాడి భాష ఏదైనా, వాడి కులం ఏదైనా, వాడి స్థాయి ఏదైనా, ఒకే నినాదం, ఒకే విధానం. లోకా సమస్త లోకా సమస్త లోకా సమస్త. కాబట్టి లోకం బాగుండాలంటే హిందువులు బాగుండాలి, హిందువులు బాగుండాలంటే హిందువులు హిందువుల్లా ఉండాలి. అందుకని మన పూర్వీకులు చేసిన త్యాగాలు వృధా కాకుండా, మన ఋషులు ఇచ్చిన జ్ఞానం వృధా కాకుండా, మనం రోజు కొంచెమైనా గీత చదువుదాం, లేదు రామాయణం చదువుదాం, భాగవతం చదువుదాం. అపారమైనటువంటి జ్ఞాన సంపద కలిగినటువంటి నేలలో పుట్టాం. మీ అందరికీ తెలుసు, మన సంఘ గీత్ చాలా చాలా ఫేమస్. కొంచెం పాడేసి ఓ కథ చెప్పుకుని వెళ్ళిపోదాం. పాడేద్దామా? మనం ఇలాంటివి పాడుకోకపోతే రేపొద్దున పాడి కట్టేటప్పుడు ఎవడు రాడు. అర్థమైందా? జయము జయం.